ఏది క్షేత్రం? ఏది తీర్థం? క్షేత్రంబు అనగ చిత్ అనగ చైతన్యం అనగ నా విశ్వదేహం, అది అరుణాచలం. తీర్థంబు అనగ సత్ అనగ శక్తి అనగ నా జ్ఞానం, అది నిరంతర చలవాహిని. తీర్థక్షేత్రంబులు అవిభాజ్యంబులు, అది ఏకం సచిదానందం. క్షేత్రము లేదా దైవంబైన ఆత్మను దర్శింప తీర్థస్నానం ప్రథమ కర్తవ్యం. అనగా ఆత్మజ్ఞానంబు సాధింపవలెనన్న ఆధ్యాత్మిక జ్ఞానం సాధన ద్వారా సాధింప ప్రథమ కర్తవ్యం. కాలక్రమంబున తీర్థం అపవిత్రమగునన్న ఆర్యుల వాక్కుకు అర్థమేమన, వాసనామయ లౌకిక జీవుల మలిన జ్ఞానం అని. మహాత్ముల పాదస్పర్శతో తీర్థం పవిత్రమగునన్న ఆర్యుల వాక్కుకు అర్థమేమన, జీవుల మలిన జ్ఞానం నిర్మూలించి వారిని స్వస్వరూప జ్ఞానంబుకు ఎరుకపరిచే ఆత్మానుభవులు సద్గురువులు అని. తత్వమెరుగకున్న దేశకాలానుగుణ తీర్థక్షేత్రయాత్ర. తత్వమెరిగిన నాడు స్వస్వరూపానుభవ జంగమ తీర్థక్షేత్రుడైయుండు. భావంబునందున అద్వైతంబుగాని కార్యంబునందు కానందున తత్వమెరిగిన సద్గురువు ఎన్నడు దేశకాలానుగుణ తీర్థక్షేత్రయాత్రను ఎందుకు ఇది అనడు ఎన్నడు. చైతన్య స్థాయీ భేదమొకటి ఉన్నదని ఎంచి, దేని ప్రయోజనంబు దానికని సూచించి మార్గము చూపించు సద్గురువు తరింప. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.